హలో అండి అందరికీ. మాదైతే శంకుస్థాపన అయింది. చాలా మంది చూసారు, చాలా మంది లైక్ కొట్టడం మర్చిపోయారు. ప్లీజ్ ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. శంకుస్థాపన అయిన వెంటనే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని అండి, మనం బోర్ అయితే తవ్వించేసుకోవాలి మంచి ముహూర్తం చేత. సో ఆ రోజే మాకు మంచి ముహూర్తం ఉండడం చేత ఆ రోజే బోర్ కూడా తవ్వించేసాం. సో అక్కడ యజమాని, ఇంటి యజమాని కొబ్బరికాయ కొడతారు. తర్వాత బోర్ వాళ్ళు వచ్చి కూడా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి బోర్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. శంకుస్థాపన అయిన ప్లేస్ దగ్గర మేము ఇదంతా క్లోజ్ చేసేసాము. ఇదంతా క్లోజ్ చేసి బోర్ వర్క్ అయితే స్టార్ట్ అయిందనమాట. 200 అడుగుల వరకు బోర్ అయితే తవ్విస్తున్నామండి. ప్లీజ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఒక బిట్టికి రంగు వస్తుంది.
మేమైతే 200 అడుగులు తవ్వించామండి బోర్ వచ్చేసి. ఎందుకంటే మాకు 3 డేస్ పట్టింది. 3 రోజులు పట్టిన తర్వాత పైపులు అయితే దించుతున్నారు. పైపులు వచ్చి మాకు మొత్తం బోరు అంతా కలిపేసి మాకు 90,000 పైన అయిందండి. మేము దగ్గర నుంచి అన్ని నెంబర్ 1 వేయించుకున్నాం అనమాట. సో పైపులు వచ్చేసి 20 పైపులు అంట. 20 పైపులు అంటే మనకి 200 అడుగులు లెక్కండి. పైపులు వచ్చేసి మనం దగ్గరుండి వేయించుకోవాలి. బోర్ వాళ్ళు ఎంత తవ్వినా సరే, మనం లేకుండా తవ్వినా సరే ఎన్ని అడుగులు తవ్వుతారనేది మనకి క్లారిటీ ఉండదు. కాబట్టి పైపులు మనం ఆర్డర్ ఇచ్చుకుంటాం కదండి, అవి వచ్చిన తర్వాత మనం దగ్గరుండి పైపులు అనేది వేయించుకుంటే మనకు క్లియర్ గా ఉంటుంది అనమాట. ఒక పైపు వచ్చి 10 అడుగులు అనమాట. 20 10 200 అడుగులు. సో క్లియర్ గా ఉంటది, 200 అడుగులు క్లియర్ గా ఉంటది. 200 అడుగులు వేయించుకున్న తర్వాత ఒక 5 ఇంచెస్ పైప్ అనేది ఎక్స్ట్రా అనేది తీసుకోవాలంటే పైకి ఉంచుకోవాలి.
బా రామ్ చరణ్ ఉపాసనకి
ఎందుకంటే మన బేస్మెంట్ అయ్యాక పైప్ అనేది పై వరకు రావాలి కాబట్టి ఎక్స్ట్రా అయితే ఉంచుకోవాలి. మేమైతే ఎక్స్ట్రా ఉంచుకున్నాను. ఇంకా ఇలాంటి వీడియోలు మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. Please do like and share and subscribe అండి. వీడియో అయితే కంప్లీట్ గా చూడండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది బోర్ అనేది ఎలా వేస్తున్నారు ఏంటనేది.
ఇది పెట్టాలి కదా.
పెట్టు, అందులో పెట్టు. అదే రేపు రేపు ఇంట్లో పెట్టు.
వాటర్లో పెట్టు.
చెప్పాలి మళ్ళీ. బాల్ ఇక్కడ అమ్మా, ఇక్కడ చెప్పు చెప్పు, కొంచెం కొంచెం లైట్గా అంతే. పట్టుకో పైకి. అయ్యా అవసరం లేదు ఇదేనా వాడికి సంచితారా మా వాడికి? అవసరం లేదు. కానీ ఇప్పుడే కదా ఏం నెట్టుకున్నాను. ఇంకెత్తలు ఉన్నది క్లాంప్ ఇంటికాడ ఇక్కడ ఉంది కదా, క్లాంప్ ఉంది కదా. రాని.
అలా చెయ్యము ఏరం నువ్వు వదలను నేను. ఏ చెయ్యి అలా వదలకు, పట్టుకుని ఉండాలి, పట్టుకునే దిగనివ్వాలి. ఆగా వేసుకున్నారు నొక్కనా చేయి తీసాను అలా స్లాటింగ్ అయ్యేదాకాలే లేదురా. ఇలా వాచరా నేను తెలియదు నువ్వు చాలు అలా
ఇంకొక కన్నం కావాలా?
కాదు. ఇదే ఇది ఇంకోటి ఎట్లా ఇది ఇచ్చే కదా
ఇవి వచ్చేసి ఆస్ట్రా ప్లస్ ఇండియన్ మార్క్ అని ఉంటదండి. అవి మార్కింగ్ చూసుకోవాలి మనమైతే. అలాగే పైప్ సైజ్ వచ్చి 4 ఇంచెస్ అయితే తీసుకున్నాం మేము. మనం కరెక్ట్ గా పైప్ సైజ్ అన్ని చెక్ చేసుకోవాలండి లోడ్ వచ్చిన తర్వాత. ఎందుకంటే ఒక్కొక్కసారి అంట తక్కువ ఇంచెస్ ఉన్న పైప్స్ కూడా పంపించేస్తుంటారు. బోర్ వాళ్ళు అయితే వాళ్ళకి నచ్చినట్టు వేసేస్తారు. అది వేసిన తర్వాత మనకైతే తెలియదు కదండి ఏవి వేసారు. సో పైపులు వచ్చాక మనం దగ్గరుండి అయితే మోటార్ అనేది బిగించు ఇది అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి మోటార్ అనేది కంపెనీ వాళ్ళు వచ్చి బిగిస్తారు. వాళ్ళే ఫ్రీ సర్వీసింగ్ కూడా ఉంటుంది మనకి. 1 year warranty, sorry 1 year కాదు 2 years వరకు వారంటీ కూడా ఉంటుందంట.
రా
ఇక్కడ
మర్రా వెనకాల మర్ర ఎక్కించరా బాబు, మట్టిలో పెట్టామంటే ఇక్కడ తీరిపోతున్నాడు.
ఆ బకెట్లో మట్టి ఉండదు చూసుకో.
బకెట్లో ఎవడెట్టాడే నీళ్ళు శుభ్రంగా ఈ బకెట్, ఆ బకెట్ కడిగేసి పట్టు పై పెట్టుకుని.
ఏమో. బాగానే ఉందిరా బాబు, అట్టేం లేదు.
లేదు.